మన సెకండ్ టీం శ్రీకృతి టీం అయితే పర్ఫామ్ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఏ కీర్తన ఎంచుకున్నారో వారి మాటలోనే తెలుసుకుందాం. శ్రీకృతి టీం welcome. ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
జగడపు చనువుల.
ఓకే, మంచి హుషారైన కీర్తన ఎంచుకున్నారు. మరి మీకు ఒక షాకింగ్ విషయం చెప్పనా? ఈరోజు డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంటుంది. సో మీరు ఎంత హుషారుగా కీర్తన ఆలపిస్తే నెక్స్ట్ రౌండ్కి మనం ప్రమోట్ అవుతాం. రెడీయా? All the best. జోష్గా పాడాలి, హుషారుగా పాడాలి, ఓకేనా? మధ్యలో మన టీం వాళ్ళు ఎవరైనా వచ్చి మధ్యలో డ్యాన్స్ వేయాలి, అంత హుషారుగా పాడాలి. Okay, all the best.
Thank you.
జగడపు చనవుల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా. మొల్లలు తురముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుముల ముడిచిన బరువున మొలపు సరసపు మురిపెమున, జల్లిన పుప్పొడి జారగపతిపై జల్లేరతివలు జాజరా, చల్లన పుప్పొడి జారగపతిపై జల్లేరతివలు జాజరా, జగడపు చనువుల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా. భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధ ఒడి, భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధ ఒడి, చేరువ పతిపై చిందక పడతుల సరుకు చల్లేరు జాజరా, చేరువ పతిపై చిందక పడతుల సరుకు చల్లేరు జాజరా, జగడపు చనవుల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా.
బింకపు కూటమి పెనగటి చమటల పంకపు పూతల పరిమళము. బింకపు కూటమి పెనగటి చమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలతులని చేరు సంకుమదంబుల జాజర. వెంకటపతిపై వెలతులని చేరు సంకుమదంబుల జాజర. జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర. జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర. జగడపు చనువుల జాజర సగినల మంచపు జాజర. జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర. జగడపు చనవుల జాజర జగడపు చనవుల జాజర జగడపు చనువుల జాజర.
సూపర్, అద్భుతంగా పాడారు శ్రీకృతి టీం. మరి జడ్జెస్ని మెప్పించారా లేదా, కరెక్షన్స్ ఉన్నాయా అడుగుదామా? ఓకే, విద్యాభారతి గారు మీకు ఎలా అనిపించింది?
ఈ పాట, ఈ సంకీర్తన తెలియని వాళ్ళు ఉండరు. తెలుగు వాళ్ళంటే అతిశయోక్తి కాదేమో. ప్రతి చోట వినిపిస్తుంది ఇది. మనకి తిరుమల కొండ వెళ్ళినా వినిపిస్తుంది, ఒక పెళ్లిలో వెళ్ళినా వినిపిస్తుంది, కోలాటాలు ఎక్కడ ఉంటే అక్కడ చాలా అరే మనం చాలా ఫ్రీక్వెంట్గా మనం చూస్తూ ఉంటాం ఈ పాటని.
సినిమా పాటల్లో ఇష్టమైన పాటలు ఎలాగో ఇలా కీర్తనల్లో కూడా ఇది ఒక ఇష్టమైన పాటల్లో ఇది ఒకటి.
నిజం నిజం నిజం.
హుషారుగా.
చాలా సంకీర్తనలు అసలు సినిమా ద్వారా కూడా అన్నమాచార్య కీర్తనలు పాపులర్ అయ్యాయి అనడంలో మనం చెప్పుకోవడంలో తప్పు లేదనుకుంటా. ఎందుకంటే అన్నమాచార్య సంకీర్తనలు బయటికి రావాలి, అవసరం ఉంది అనేటువంటి కరెక్ట్ టైంలో రాఘవేంద్రరావు గారు ఆ సినిమా తీయడం, అన్నమాచార్య చాలామందికి పామరులకు అందరికీ పరిచయం అవ్వడం, ఇవన్నీ జరిగాయి.
తప్పకుండా.
అటువంటి సంకీర్తనల్లో బాగా ప్రాచుర్యం పొందినటువంటి సంకీర్తన ఎంచుకుని పిల్లలు పాడారు ఇవాళ. బాగుంది. మరి ఇంకా ఉత్కంఠ స్థాయి స్థాయికి వచ్చేసాం మనము. మరి మళ్ళీ రౌండ్కి వెళ్తారో లేదో ఏమిటో చూద్దాం. మేడం కూడా ఏం చెప్తారో, సరేనా?
Thank you Vidyabharati గారు. రమప్రభ గారు మీకు ఎలా అనిపించింది?
చక్కగా పాడారు. వాళ్ళు పాడుతుంటే ఇక్కడ అందరం మీరు కోలాటం ఒక రెండు పుల్లలు ఇస్తే కోలాటం చేసేటట్టుగా అనిపించింది.
నాకు అదే అనిపించింది, కోలాటం కర్రలు ఉంటే నేను కూడా ఒక రౌండ్ అలా వేసి వచ్చేదాన్ని, పాపం డిస్టర్బ్ అవుతుంది.
చక్కగా పాడారు. అదే వసంత హిందోళంలో బాలకృష్ణ ప్రసాద్ గారు చేసినటువంటి అద్భుతమైన సృష్టి ఈ పాట. జాజర అంటే ఉత్సవం, ఫెస్టివిటీ అన్నమాట. అది ఆ festivity can be anything, it could be anything.
ఎటువంటి ఉత్సవం మనం చేసుకుంటాం ఇంట్లో? ఒక సత్యనారాయణ వ్రతం చేసుకున్నా ఉత్సవమే, ఒక చిన్న పెళ్లి కొడుకుని చేసుకున్నా ఉత్సవమే, పెళ్లి కూతురు పండగ చేసుకున్నా పెళ్లి కూతురు చేసిన ఉత్సవం కూడా ఉత్సవమే. ప్రతి ఇంట ఒక పది మంది కూడి అందరూ ఆనందంగా గడపడాన్ని ఈ జాజరగా Annamayya అభివర్ణిస్తారు. ఎలా అయితే గోపికలు చుట్టూ కృష్ణుడి చుట్టూ చేరి ఆడాలనుకుని కృష్ణుడితోనే ఎక్కువ సమయం గడిపి కృష్ణుడితోనే ఆటలాడుకుని పాటలు పాడి అలాగా కృష్ణుడితో సమయం గడపాలనుకునే గోపికలు గురించి ఎలా మనం రాసక్రీడ, రాసలీల, గోపికా గీతాలు ఇవన్నీ ఎలా వింటామో ఇక్కడ కూడా చెలులందరూ వచ్చి పాడుతున్నారట. చివరికి ఎటువంటి స్థితిలో పాడుతున్నారంటే గంధపు పొడి, అక్కడ Annamayya వాడిన పదాలు గంధపు పొడి, పువ్వుల పుప్పొడి, అన్నీ అన్ మంచి విలువైన పదార్థాలన్నీ వాడారు. అంటే అలా అది నిజంగా అలా జరిగింది అని అన్నమాచార్య వారు ఊహించి ఈ జానపద స్థాయిలోకి దాన్ని తీసుకుని వెళ్ళారు. చివరికి ఆడితే అలసట వచ్చేస్తుంది కదా, వీళ్ళు అలసిపోయారు, స్వామివారు అలసిపోయారట. అలసిపోతే ఏమవుతుంది? మనం ఆడుతుంటే ఆడుతుంటే అలసిపోతే ఏమవుతుంది? మనకి ముందు పట్టేది చెమటలు. ఆ చెమటలు పట్టాయట. చెమటలు పడితే అందరి సంగతి ఏమో తెలియదు కానీ ఈ పుప్పొడి గంధపొడి రాలుతోంది కానీ స్వామివారికి పూతలు పూస్తారు కదా మనకి. మనం అభిషేకం అప్పుడు ఏ ఏ పూతలు పూస్తారనుకున్నాం? తట్టు పునుగు, తట్టు జవ్వాది, ఇటువంటి పచ్చకర్పూరం, ఈ పూతలన్నీ పూసుకున్నటువంటి ప్యాక్లు అనమాట స్వామివారికి. అంత ఫేస్ ప్యాక్, బాడీ ప్యాక్, అవన్నీ ఆ వాసనలు ఈ చెమటకి బయటకు వచ్చి మంచి వాసన వచ్చేస్తోందిట వీళ్ళందరికీ, సక్కులందరికీ. అటువంటి వాసన ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర కొండ మీదకి వెళ్ళి మనం కూడా ఈ పాట పాడుకుని స్వామి మాకు ఈ భాగ్యం ఇస్తావా అని అడుగుదామా?
తప్పకుండా రమప్రభ గారు, thank you so much అండి. విన్నారు కదా Srikriti team, all the best. మరి నెక్స్ట్ మనం రౌండ్కి ప్రమోట్ అయ్యామో లేదో చివర్లో తెలుసుకుందాం. Okay, all the best, thank you.